అనంతపురం పట్టణంలో ఈరోజు గరీబ్ కా దర్ద్ ట్రస్ట్ జీలాని గారు, వారి స్నేహితులు, మిత్ర బృందము అందరూ కలిసి ఈరోజు బీద వారి పెండ్లికు సరుకులు ఇవ్వడం చాలా ఏండ్లుగా వీళ్ళు చేస్తున్నారు. ఈ యొక్క భయతరమైన కార్యక్రమము చాలాసార్లు వీళ్ళు నిర్వహించడం పట్ల పబ్లిక్ కూడా ఎంతో వీళ్లకు హర్షణీయం ప్రకటించారు. వీరు కేవలం పెండ్లిళ్ళప్పుడే కాకుండా ఏ సమస్య వచ్చినా గరీబ్ కా దర్ద్ వారి సమస్యల వెంట ఉండి వాళ్ళ సమస్య పోరాడేంత వరకు వాళ్ళకు వెన్నంటి ఉంటారు. అనేక మంది శవాలు కూడా ఎవరు కూడా గుర్తించలేని శవాలకు కూడా వీళ్ళు కర్మదానం చేసి తర్వాత విద్యా సంస్థలలో విద్యార్థులకు సాయం చేయడం కానీ, బీదలకు ఏ సహాయ కార్యక్రమాలు కావాలన్నా ఎవరైతే డోనార్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం అందించాలని చెప్పి వాళ్ళని కోరి వాళ్ళని మెప్పించి బీదలకు సహాయకారాలు అందిస్తున్న గరీబ్ కా ట్రస్ట్ 20 ఏళ్ళుగా వీళ్ళు స్వార్థం ఎరుగుకోకుండా సేవా కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకు సేవలు అందిస్తున్న జీలాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి ప్రజా సేవా కార్యక్రమంలో అనేక మంది కోటీశ్వరులు ఉంటారు, కానీ వాళ్ళ మనసు బీదరికంలో ఉంటుంది. కానీ ఈయన బీదరికంలో ఉండి ధనవంతుని మనసుతో అందరికీ సహాయం చేయడం చాలా గొప్ప కార్యక్రమంగా భావించి ఈ కార్యక్రమం ఇచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.